ఇంచుమించు మరి రిజిస్టర్డ్ అయినటువంటి అన్ని రకాల రైతు సంఘాలు కూడా, ఒక బిఎంఎస్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బీకేఎస్ అనే రైతు సంఘం ఉంది, వారు కూడా ఈ మధ్యకాలంలో వారు కూడా పాల్గొన్నట్టు దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. మరి వ్యవసాయాన్ని మరి దండగనే పద్ధతిలో తీసుకెళ్లే రూపంలో ఈవేళ ఆర్ఎస్ఎస్ దాని విధానం, నాగపూర్ క్యాంపు నిర్వహించేటటువంటి ఈ ప్రజా నిరంకుశ విధానం వల్ల దేశంలో రైతాంగం 100 సంవత్సరాలుగా అంటే గ్రామ కంఠం నుంచి ప్రారంభమైన భూమి వ్యవస్థ అడంగళ్ళు రిజిస్ట్రేషన్ పద్ధతులతో కొనసాగించుకుంటూ మరి హరిత విప్లవాన్ని కూడా అధిగమించి ఈ రోజున భూ సంస్కరణలు కూడా సాధించుకుని పెద్దగా అభివృద్ధి చెందకపోయినా ఒక 50% అభివృద్ధి చెందుతున్న నేటి దశలో మరి కేంద్ర ప్రభుత్వం మరి 3 చట్టాలను ప్రవేశపెట్టి రైతుని స్వతంత్రుని చేస్తారని చెప్పి ఒక ఆలోచన.